సిబిఐ సిక్స్టీ నైన్ న్యూస్కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. జగన్ రెడ్డి ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి శూన్యం, బీసీ జనార్దన్ రెడ్డి ఫైర్. జగన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో గ్రామాల అభివృద్ధి శూన్యమని బనగానపల్లె తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి వైకాపా ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. అవుకు మండలంలోని సుంకేసుల గ్రామంలో గ్రామస్తులతో కలిసి రోడ్ షో ప్రచార కార్యక్రమాన్ని బీసీ జనార్దన్ రెడ్డి నిర్వహించారు. బీసీ మాట్లాడుతూ టీడీపీ హయాంలో గ్రామాలు ఎంతో అభివృద్ధి జరిగాయని, వైసీపీ ప్రభుత్వం వచ్చాక గ్రామాలలో అభివృద్ధి కుంటిపడిందని, పరదాల జగన్కు ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పేందుకు ఎదురు చూస్తున్నారని, అదేవిధంగా ప్రభుత్వంలో కల్తీ మద్యాన్ని అందించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారన్నారు.
రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేకపోవడంతో పాటు ఇన్పుట్ సబ్సిడీని తుంగలో తొక్కారన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పించకుండా కాలక్షేపం చేస్తూ నిత్యావసర సరుకుల రేట్లు పెంచి ప్రజల నడ్డీని విరిచారన్నారు. గ్రామస్తులకు సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను ఎంపీగా బైరెడ్డి శబరిని గెలిపించి చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిని చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఐవి పక్కీరరెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి చల్లా విజయభాస్కర్, బనగానపల్లె మాజీ సర్పంచ్ బీసీ రాజారెడ్డి, మోట్ల రామిరెడ్డి, కాటిరెడ్డి మల్లికార్జున్ రెడ్డి, వంగల పరమేశ్వర్ రెడ్డి, మంచాల ప్రతాపరెడ్డి, వల్లపురెడ్డి మోహన్, కైపా శేఖర్ రెడ్డి, చౌడయ్య, పేరా శ్రీధర్ రెడ్డి, టపాల్ హుసేని గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని బీసీ జనార్దన్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. Camera news reporter Ravi.
ఇందాక మన వాళ్ళిద్దరు కూడా మాట్లాడినప్పుడు కానీ ముగ్గురు మాట్లాడినప్పుడు ఊరు సమస్యల గురించి ఈడ జరుగుతున్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఒక్కసారి సోదరిమణులందరూ కానీ మిత్రులారా, సోదరులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు చేసినటువంటి అభివృద్ధి తప్ప ఈ రోజు ఒక్క ఛాన్స్ అనేటువంటి పేరుతో అభివృద్ధి యొక్క వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజా పరిపాలన గాలికి వదిలేసి కేవలం కక్ష సాధింపు చర్యలు పెట్టుకుని దానికే పరిమితమైనటువంటి పరదాల జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ప్రజలలోకి రావాలంటే రాలేకపోతున్నాడు. నాడేమో ప్రజల మధ్యన తిరిగి ప్రజల మధ్యనే ఉంటూ ముద్దులు పెట్టుకుని ప్రజా సమస్యలు చేస్తానటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఎక్కడ పరదాలు అడ్డం పెట్టుకుని జనానికి దూరంగా ఉన్నారు. మరి ఈ రోజు కేవలం సంక్షేమ పథకాలు, గత తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలనే దానికి పేర్లు మార్చి నేను చేశానని చెప్పి అభివృద్ధిని గాలికి వదిలివేయడం జరిగింది. ఆ రోజు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, నేను గ్రామీణ వ్యవస్థను మారుస్తాను, గ్రామాలలో అభివృద్ధి చేస్తాను, ఎక్కడ చూసినా కానీ కూడా గ్రామాలు వెలిగిపోవాలని చెప్పినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనను కూడా ఈ రోజు గాలికి వదిలేసినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి ప్రజలు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది.
ఆ రోజు చెప్పాడు విద్యుత్ బిల్లులు పెంచను, అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానన్నాడు. అదేవిధంగా మద్యపాన నిషేధం అన్నాడు. ఎక్కడ మద్యపాన నిషేధం ఉంది? మద్యపానం నిషేధం అంటే ఏరులై పారుతా ఉంది. అదేవిధంగా ఈ రోజు మద్యాన్ని రాష్ట్రంలో తాకట్టు పెట్టడం జరిగింది. మద్యాన్ని తాకట్టు పెట్టాక దాని మీద ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చినటువంటి ఈ యొక్క మనిషి మాట తప్పను మడమ తిప్పనని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఎక్కడ చూసినా కూడా మద్యం ఏరులై పారుతా ఉంది. డూప్లికేట్ మద్యం వచ్చింది. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతా ఉన్నారు. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతా ఉన్నారు. ఆ రోజు ఉండేటువంటి ధర అరవై రూపాయలు. ఎవరైనా కష్టపడి ఏదో విశ్రాంతి తీసుకోవాలని చెప్పి అలవాటు పడిన ప్రాణాలు ఉంటే వాళ్ళతో ఈ రోజు వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుకొని నకిలీ మద్యాన్ని తెచ్చి ఈ రోజు మీ జీవితాలతో ఆడుకుంటున్న మాట వాస్తవమా కాదని చెప్పి ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మీరు ఒక్కటే ఒకటి అడుగుతా ఉన్నా, ఆ రోజు అమ్మఒడి ఇద్దరికి ఇస్తానన్నాడు, తర్వాత నిబంధనల పేరుతో ఒక్కరికి ఇస్తాడు. ఆ ఒక్కరు బాబు ఆ వెంటించదమా, దయచేసి మీటింగ్ అయిపోయినాక చేయొద్దు మీరు. అమ్మఒడిలో కూడా మళ్ళా రెండు వేల కమిషన్. పిల్లలేమో మా మేనమేమంటారు, ఆ మేనమామ కూడా తీసుకుంటే మళ్ళా దాంట్లో కూడా రెండు వేల రూపాయలు కమిషన్లు తీసుకొని పిల్లలకు కూడా కొడతా ఉన్నాడు. ఈ రోజు విద్యుత్ బిల్లులు ఏ రెండు పెడితేనే షాక్ తగులుతా ఉంది. ఈ రోజు రైతులకు మీరు ఒక్కసారి ఆలోచన చేసుకొని గిట్టుబాటు ధరలు అన్నాడు రైతులు. ఈ రోజు రైతులకు గిట్టుబాటు ధరలు లేకుండా పోయాయి. గత తెలుగుదేశం ప్రభుత్వంలో వ్యవసాయానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి పనిముట్లు కానీ ట్రాక్టర్లు కానీ ఇవ్వడం జరిగింది ఈ యొక్క రైతులకందరికీ కూడా. ఈ రోజు గిట్టుబాటు ధర లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, రైతులు కూడా వేసిన పంటకు న్యాయం జరగక న్యాయం జరగక ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి మీరంతా రైతు సోదరులు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కానీ ఈ రోజు మీరు చెప్తున్నటువంటి ఆ రోజు ఏమన్నాడు, స్పెషల్ స్టేటస్ కోసం ఇరవై ఐదుకు ఇరవై ఐదు సీట్లు ఇస్తే నేను ప్రత్యేక హోదా తెస్తానన్నాడు. ఆ ప్రత్యేక హోదా ఎక్కడికి పోయిందో తెలియలేదు. కేంద్రం మెడలు వంచుతానన్నాడు. కేంద్రం మెడలు వంచుతానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఈ రోజు మోడీ ప్రభుత్వం దగ్గర మోడీ దగ్గర కాళ్ళు వంచినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు సున్నా కోటి అన్నాడు. పేదలకు రుణమాఫీ చేస్తా, ఈ యొక్క మహిళలకు రుణమాఫీ చేస్తానన్నాడు. ప్రతిదీ కూడా మోసాలతో చేసుకుంటూ మోసగించుకుంటా పోతా ఉన్నాడు. ఈ రోజు మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. రేపు వచ్చేటువంటి మన ప్రభుత్వంలో ఎవరైతే మన అందరికీ కూడా తెలుగుదేశం పార్టీతోనే సంక్షేమ పథకాలు అందరికీ కూడా నిబంధనలు లేకుండా ఏ కండిషన్లు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తా ఉంది మన ప్రభుత్వం వచ్చిన వెంటనే. అదేవిధంగా నలభై ఐదేళ్లకు పింఛనని చెప్పినటువంటి వాడు మాట తప్పాడు. అదే మన ప్రభుత్వం వస్తే రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్దెనిమిది వేల మా ఆడపడుచులు ఇక్కడే ఉన్నారు.
Okay okay sir, okay sir, okay.
గాన్ మాత కద్దు.